Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ వరకు చూడండి. ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ పథకాలకు మరియు ఎడ్యుకేషన్ కంటెంట్ మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఒక లైక్ చేసి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ysr cheyutha నాలుగో విడత సంబంధించి ఎవరైతే అర్హత కలిగి ఉంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. మనకి ఓసీ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ పదహైదు వేల రూపాయలను జమ చేయడం జరిగింది. కాకపోతే ఈ డబ్బులు ysr cheyutha మరియు ఈబీసీ నేస్తం డబ్బులు ఇంకా ఎవరికైతే రాకపోతే డబ్బులు మేమేం చేయాలి అది కూడా చెప్పడం జరుగుతుంది. ysr cheyutha నాలుగో విడత సంబంధించి డబ్బులు అనేటివి మనకి జిల్లాల వారీగా కాకుండా క్యాస్ట్ వారీగా డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ముందుగా ఎస్సీ, ఎస్టీ క్యాస్ట్ల వారికి డబ్బులు అనేటివి పడుతున్నాయి. బీసీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ రెండు క్యాష్లు పడిన తర్వాత మీకు డబ్బులు పడతాయి. ఈ డబ్బులు అనేటివి జూన్ ఒకటో తేదీ వరకు మనకి డబ్బులు అనేటివి పడుతూ ఉన్నాయి. ఈరోజు కూడా డబ్బులు అనేది పడడం జరిగింది. ఒకసారి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ మీ బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి. మహిళలకు రెండు మూడు అకౌంట్లు ఉన్నాయి. మీరు రెండు మూడు అకౌంట్లు కూడా చెక్ చేసుకోండి. మీ ఖాతాకి ఆధార్ నెంబరు, మొబైల్, మీ అకౌంట్కి మొబైల్ నెంబర్ లింక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అంతే, ఈ ysr cheyutha మరియు ఈబీసీ నేస్తం రెండు పథకాలకు సంబంధించి ఇంకెవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మీరు మీ గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ని అడగండి. లేదు అంటే వన్ నైన్ జీరో టూకి కాల్ చేసి మీరు అడిగితే మీకు ysr cheyutha డబ్బులు వస్తాయా రావా అనేది పూర్తి సమాచారం వారు తెలియజేయడం జరుగుతుంది. మనకి ఇది అప్డేట్ వచ్చిండేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.